పోలీసు శాఖకు, పోలీసు అధికారులకు హోంమంత్రి వంగలపూడి అనిత వరాల జల్లు కురిపించారు. వీఆర్లో ఉన్న వారికి గత ప్రభుత్వంలో జీతాలు సరిగా ఇవ్వలేదు. మేము వీఆర్లో ఉన్న వారికి జీతభత్యాలు సక్రమంగా అందిస్తామని తెలిపారు. గత ప్రభుత్వంలో పోలీసు జీపులకు, కార్లకు నెలకి నూట ఇరవై లీటర్ల పెట్రోలు, డీజిల్ ఇచ్చేవారు. ఇకపై తమ ప్రభుత్వం ఆ లిమిట్ను నూట ఇరవై నుండి మూడు వందల లీటర్లకు పెంచుతున్నామని, బైకులకు నెలకు ఇరవై ఐదు లీటర్లు ఉన్న పెట్రోల్ లిమిట్ ను యాభై లీటర్లకు పెంచుతున్నామని ఆమె పేర్కొన్నారు. నూతన వాహనాల కొనుగోలుకు ప్రతిపాదనలు చేపట్టామని, రాష్ట్రంలో పోలీసు శాఖలో సిబ్బంది కొరత ఉంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఖాళీలు ఉన్నాయని ఆమె తెలిపారు.
అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ కానీ, చైల్డ్ మిస్సింగ్ కానీ, ఉమెన్ మిస్సింగ్ కానీ ఇలాంటి ఇష్యూస్ ఒకసారి మనం చూసేటప్పుడు చనిపోతే ఒక రకమైన బాధ, ఆ రోజు ఏడుస్తారు, తర్వాత కార్యక్రమాలు అయిపోతే ఇంక అయిపోతుంది, చనిపోయారని ఒక విషయం తెలుస్తుంది. కానీ చనిపోయారో లేదో తెలియదు, ఎక్కడున్నారో తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు, కన్న బిడ్డల పరిస్థితి ఏ రకంగా ఉందో తెలియకుండా ఉన్న కుటుంబం తాలూకా వ్యధ అది వర్ణనాతీతం అధ్యక్ష. దీనికి స్పెషల్గా డెఫినెట్గా ఎప్పుడైతే ఈ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ కానీ చైల్డ్ మిస్సింగ్ కేసెస్ కానీ పెరుగుతున్నాయో, పెరిగేటప్పుడు గవర్నమెంట్ కూడా చాలా దానికి ప్రాంప్ట్గా యాక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. నేను ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను అధ్యక్ష, లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ అంటే జనరల్గా కంపేర్ చేయాలి, కొన్ని కొన్ని గవర్నమెంట్ విషయం కంపేర్ చేయాలి. మన last time two thousand nineteen to fourteen to nine eighteen మనకి రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే అధ్యక్ష, దగ్గర దగ్గర మీకు వచ్చిన రిపోర్టు ఫోర్టీన్ టు ఎయిటీన్ అయితే twenty five thousand thirty eight, అది కూడా ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం. మీకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం thirty thousand as per two thousand twenty two ప్రకారం. కానీ ట్వంటీ ఫోర్ ప్రకారం చూస్తే మహిళలు అదేవిధంగా చిన్నపిల్లలు కలిపి దగ్గర దగ్గర నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది మిస్ అయినట్టుగా ఆన్ రికార్డ్ కేసెస్ నమోదైనాయి అధ్యక్ష. అంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్కి మొన్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి తేడా చూసుకుంటే దగ్గర దగ్గర హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది అధ్యక్ష. నేను ఇందులోని ఉన్న గవర్నమెంట్స్నో లేకపోతే పాలకుల్లో నిందించడానికి నేను మాట్లాడలేదు అధ్యక్ష. జనరల్గా హ్యుమానిటీ బేసిస్ మీద ఆలోచన చేసుకున్నా కనీసం అంతమంది పిల్లలు హ్యూమన్ ట్రాఫికింగ్లో కానీ లేకపోతే మిస్సింగ్ కానీ అవుతున్నప్పుడు పాలకులుగా ఉన్న మనం కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది, ఎంత కట్టుదిట్టమైన వ్యవస్థలు నడిపించాలన్న విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే ఇందాక చెప్పారు మన అశోక్ బాబు గారు, అదేవిధంగా పంచుమర్తి అనురాధ గారు, రామ్ భూపాల్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు వాళ్ళు చైల్డ్ మిస్సింగ్ ఇదే విషయం గురించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పర్టికులర్గా దీని గురించి మాట్లాడితే నేనేమంటానంటే ఎస్ ఒక వేసాము, ఒక క్వశ్చన్ వేసాము, దానికి ఆన్సర్ ఇవ్వాలి. దానికి సంబంధించి ఆ రోజు అంటే ముప్పై వేల మంది అని ఎన్సీఆర్బి రికార్డు పట్టుకొని చూపించినా కూడా ఆ రోజు అతని మీద తిరిగి కేసులు పెట్టే పరిస్థితి మనం అందరం కూడా చూసాం అధ్యక్ష. అంటే దీన్ని నేను ఉమెన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు కీర్తి అనే అమ్మాయి మనకి ఉదయ్ నర్సరావుపేట కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ పెదకూరపాటు పెదకూరపాడు అనుకుంటా, పెదకూరపాడు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒక చిన్న పిల్ల తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు నా దగ్గరికి. అప్పటికే అమ్మాయి మూడో సంవత్సరం పుట్టినరోజు చేసుకుని పైన ఆడుకుంటుంటే పిల్లని ఎత్తుకుపోయారు. నా దగ్గరికి వచ్చేసరికి అప్పటికి ఒక సంవత్సరం అయింది. ఇప్పటికి ఇప్పటికీ కూడా నాలుగు సంవత్సరాలుగా పిల్ల ఏమైంది ఎవరికి తెలియదు. హోమ్ మినిస్టర్గా నేను ఇంకా అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన వెంటనే యూఎస్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది, అమ్మ మా అమ్మాయి కనిపించట్లేదు, మా తాలూకా వాళ్ళ అమ్మాయి అని చెప్పి. ఆ అమ్మాయి పేరు సహస్ర. ఆ అమ్మాయి చదువుకున్న పిల్ల, పదిహేడు సంవత్సరాల పిల్ల, ఇంటర్మీడియట్ చదువుకుంటే ఎవరు ట్రాప్ చేశారో ఎవరు ఏం చేశారో తెలియదు. ఆ అమ్మాయి సుమారుగా ఈ రోజు వరకు కూడా దగ్గర దగ్గర ఆరు నెలలు అయింది. ఆ అమ్మాయికి ఈ రోజు వరకు కూడా ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. అంటే నేను సిస్టమ్ని నిందించట్లేదు, అలాగని చెప్పి వ్యవస్థల్ని తప్పుపట్టడం కాదు అధ్యక్ష. ఫర్మ్గా లేకపోవడం అన్నది ఎంత ఇంపాక్ట్ వస్తుంది అనే విషయం మీద మీకు చెప్పడానికి, అంటే ఒక డబల్ అయిన తర్వాత కూడా దాని మీద ఒక మేము ఒక విషయం ప్రతిపక్ష నాయకులుగా మొన్న మీరు అందరూ చెప్పారు, దానికి మేము అడిగాము. మొన్న ప్ర ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అన్నారు. నేను ఆన్ రికార్డ్ తీసుకొచ్చి క్రైమ్ రిపోర్ట్స్ ప్రకారం ఇన్ని రాజకీయ హత్యలు జరిగినాయి, నీ దగ్గర రిపోర్ట్ ఉంటే ఇమ్మని చెప్పి మేము అడిగాము. అది ఒక సిస్టమ్ అధ్యక్ష. అంతే తప్పించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ, మేమందరూ లోకేష్ బాబు గారు కానీ అందరూ అడిగితే ఉమెన్ మిస్సింగ్ కేసెస్ గురించి మా తిరిగి మా మీద కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. అది కాదు సమస్యకి పరిష్కారం. ఈరోజు యాక్చువల్గా ఇప్పటి వరకు జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ అధ్యక్ష, నెక్స్ట్ ఇందాక మన భూపాల్ రెడ్డి గారు కూడా చెప్పారు ఒక మంచి పాయింట్ అధ్యక్ష. ఎవరైనా ఆడపిల్ల కనిపించట్లేదు అంటే ముందు వయసు అడుగుతారు. వయసు అడిగిన వెంటనే వచ్చే క్వశ్చన్ ఏంటంటే మీ అమ్మాయికి ఎవరైనా లవర్ ఉందా, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అంటే నేను ఏమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లేదు, కానీ ఫర్మ్గా ఉండండి. ఎందుకంటే ఒక ఎంతో బాధతో తల్లి తండ్రులు ఒక బిడ్డ తప్పిపోయిందని వచ్చినప్పుడు వాళ్ళకి క్వశ్చన్ చేసేటప్పుడు కూడా, వాళ్ళని అడిగేటప్పుడు కూడా కొంచెం సమయం పాటించి వాళ్ళు ఓన్ చేసుకొని మనం అడిగితే కనుక సమస్య సగం పరిష్కారం అక్కడే అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎదుర్కొని అధ్యక్ష, ఇవి ఆన్ రికార్డ్ మీకు నలభై వేల మంది, ఆఫ్ రికార్డ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుందనో, పక్కింటి వాళ్ళకి తెలిస్తే పరువు పోతుందనో ఇలా చెప్పకుండా నలిగిపోయిన తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి సమస్యకి పరిష్కారం ఏంటి? మీరు అన్నట్టు రూట్ కాజ్ వరకు దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ అని చెప్పేసి ఉన్నాయి అధ్యక్ష. వీటికి సంబంధించి ఇంతకు ముందు మన గవర్నమెంట్లో చూసుకుంటే మూడు, మనకి అనంతపూర్ ఒకటి, మీరు అన్నట్టు మనకి గుంటూరు ఒకటి, ఏలూరు ఒకటి. ఎందుకు అటు సైడ్ అనేది నేను కూడా ఈ క్వశ్చన్ వేసిన వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా చాలా డీప్గా మేము అనాలిసిస్ చేసుకున్నాం. అనంతపూర్ అటు సైడ్ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అనంతపూర్ కానీ చిత్తూరు కానీ అటువైపు because of కరువు ఉండటం వల్ల వాళ్ళ పిల్లల్ని ఎవరు ఎత్తుకుపోవడమో లేదంటే తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి జరిగే సమయంలో two thousand fourteen to eighteen మధ్యలో ఈ ట్రాఫికింగ్ సిస్టమ్ కొంచెం ఎక్కువగా పటిష్టంగా ఉన్నప్పుడు ఒక అవేర్నెస్ క్యాంప్ కూడా తీసుకొచ్చి మనకి వెనక్కి తీసుకొచ్చే తల్లిదండ్రులకు అప్పగించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. నేనేమంటానంటే ఈరోజు ఈ సెపరేట్ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ అన్నది సెపరేట్గా ఉండాలి అధ్యక్ష. దీనికి కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనికి కూడా సెపరేట్, ఎందుకంటే మనకి ministry home affairs guidelines ప్రకారం కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్కి సెపరేట్గా ఒక ఇన్స్పెక్టర్, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్, ఇద్దరు పీసీలతో పాటు వాళ్ళకి కేసు రిజిస్ట్రేషన్ చేసే రైట్ కూడా ఇచ్చేటట్టుగా వాళ్ళకి ఒక సెపరేట్ యూనిట్ని కనుక మనం ఆర్గనైజ్ చేయగలిగితే డెఫినెట్గా ఇవి కొంచెం మనం చేయగలం. దీని మీద దృష్టి పెట్టి యాజ్ సూన్ యాజ్ ఈ యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ని కూడా బలోపేతం చేయడానికి, అదేవిధంగా వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా సెపరేట్గా ఇంతవరకు ఇంతవరకు ఏమైందంటే సిఐడిలో ఉండడం ఒక ఎత్తు, సిఐడిలో మహిళా విభాగంలో ఉండడం ఇంకో ఎత్తు. ఈరోజు మీకు అన్నట్టుగా ఇక్కడ మనకి చైల్డ్ వెల్ఫేర్ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పి ప్రతి పోలీస్ స్టేషన్లోనే ఉంటారు అధ్యక్ష. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పటి వరకు మనం ఉమెన్ పోలీస్ స్టేషన్కి ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేసేస్తున్నాం. సో కొన్ని కొన్ని కేసెస్ ఈ ఉమెన్ కేసెస్ అలాగే ఉండిపోతున్నాయి, లేకపోతే వీళ్ళందరినీ ట్రైన్ చేసిన తర్వాత వీళ్ళకి సెపరేట్గా ఆఫీసర్ లేకపోవడం వల్ల ఈ ఆఫీసర్ ఆటోమేటిక్గా ప్రమోషన్ వచ్చేసరికి కొత్త ఆఫీసర్ రావడం, మళ్ళీ ఏదో అంటారు కదా మళ్ళీ మొదలు పెట్టాలన్నట్టుగా మళ్ళీ వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ దగ్గర నుంచి మళ్ళీ మనం అన్ని చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే track the missing child portal అని చెప్పేసి ఒక పోర్టల్ ఉంది అధ్యక్ష. ఆ పోర్టల్లో ఏంటంటే ఎక్కడైనా ఎవరైనా ఒక చిన్నపిల్ల కానీ పెద్దవాడు కానీ ఎవరైనా మిస్ అయిన వెంటనే ఆ పోర్టల్లో కనుక మనం అప్లోడ్ చేస్తే దేశంలో ఎక్కడైనా వాళ్ళ ఫోటోతో అప్లోడ్ చేస్తే దేశంలో ఎక్కడైనా కూడా ఆ వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఏదైనా వస్తే ఈజీగా పట్టుకునే సిస్టమ్ కూడా ఒక పోర్టల్ ఉంది అధ్యక్ష. దాన్ని కూడా కొంచెం అప్గ్రేడ్ చేయాలి. ఇందులో ప్రాసెస్ ఎలా వస్తున్నాయంటే ఇంట్లో తల్లిదండ్రులు తిట్టారనో, ఇంట్లో తల్లిదండ్రులు పాస్ అవ్వలేదని తిడతారనో భయంతోనో, లేకపోతే ఎవరినో ఇష్టపడ్డాన్ని చెప్తే భయంతోనో, ఉద్యోగాలు ఇప్పిస్తామని భయంతోనో, వాళ్ళ తాలూకా ఆనందంతోనో గబుక్మని ఆన్లైన్ సర్వీసెస్ నుంచి వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళని కూడా ఎలా యూజ్ చేసుకుంటున్నారంటే ఈ ఓటీపీ సర్వీసెస్కి, ఈ సైబర్ క్రైమ్స్కి యూజ్ చేసేటట్టుగా వాళ్ళని కూడా కొన్ని చోట్ల వాళ్ళు నిర్బంధిస్తున్నారు అధ్యక్ష. కొంతమందిని చూస్తే ఇప్పుడు చాలా మంది మాకు మెసేజ్లు పెడుతున్నారు అధ్యక్ష, ఈ ఉమెన్ ట్రాఫికింగ్ విషయంలోని కానీ చైల్డ్ మిస్సింగ్ విషయంలోని కానీ. దయచేసి నేను మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి గౌరవ సీఎం గారితో పెద్దలతో అందరితోని కూడా ఎన్డీఏ కూటమి అందరితోని కూడా మాట్లాడి ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ని బలోపేతం చేయటం, అదేవిధంగా వాళ్ళకి ఒక సపరేట్ యూనిట్ని వాళ్ళకి కల్పించే విధంగా ఒక ప్రణాళికను సిద్ధం చేయటం, అదేవిధంగా ఒకటే అధ్యక్ష, ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోని కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి ఈ గవర్నమెంట్కి లేదు. ముఖ్యంగా ఉమెన్ వెల్ఫేర్ విషయంలోనే కానీ ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలోని కూడా ఎక్కడా కూడా ఎవరిని కూడా టాలరేట్ చేసే అవ అవసరం లేదు. అందువల్లే భాగంలోనే మీరు ఒకసారి ఆలోచిస్తే అధ్యక్ష, మొన్న మేము గవర్నమెంట్లోకి వచ్చి ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చిన చైల్డ్ అబ్యూజెస్ ఏదైతే రేప్ అండ్ మర్డర్స్ ఇష్యూ కానీ, ఈ మర్డర్స్ ఇష్యూ కానీ ఎక్కడైనా కూడా ఇమీడియట్గా ఎవడైతే ఆ నిందితుడు ఉన్నాడో నిందితుడిని పట్టుకొని పోక్సో యాక్ట్ కింద స్పెషల్ కోర్టుల కింద వాళ్ళని పంపించడం, అదేవిధంగా ఇమీడియట్గా అరెస్టులు చేసి రిమాండ్కి పంపించడం కూడా జరిగింది అధ్యక్ష. ఎక్కడ కూడా ఒక్కటి కూడా మేము విడిచిపెట్టడం కానీ ఇప్పటి వరకు పట్టుకోలేకపోయాము అని చెప్పడానికి కానీ కూడా ఆస్కారం లేదు అధ్యక్ష. ఇది అయినప్పటికీ కూడా నేనేమంటానంటే ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ మనం ఉన్న సిచ్యువేషన్స్లో ప్రజలు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు. అంటే ఇలాంటి గంజా అవనియండి, ఉమెన్ ట్రాఫికింగ్ అవనియండి, డ్రగ్స్ అవనియండి, లాస్ట్ ఐదు సంవత్సరాల పాపం అవనియండి, what ever it may be, ఏం జరిగినా కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉంది. దీనికి తగిన సూచనలు ఇవ్వాలి తప్పించి ఈ రోజు ఎక్కడో ఈ రోజు ఎందుకు ఈ సభ ఈ మాట కూడా ఎత్తుతున్నానంటే ఈ రోజు ఏదో ఢిల్లీలో ఎక్కడో కూర్చొని మేము ఏదో చేస్తామని చెప్పి ధర్నా చేస్తామని చెప్పి ఇక్కడున్న సభ్యులందరూ కూడా ఈ రోజు ఆబ్సెంట్ అయ్యి, అంటే కౌన్సిల్ కూడా ఆబ్సెంట్ అయ్యి అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. సో నేనేం చెప్తున్నానంటే ఎస్ మీరు రండి, చర్చకి రండి, కూర్చుందాం, ఒకసారి మాట్లాడదాం, మాట్లాడి మీరు మేము కలిపి ఒక నిర్ణయం తీసుకుందాం. మీరు కూడా సభ్యులే, ఇక్కడ మేము కూడా సభ్యులమే, కూర్చుని ఒక నిర్ణయం తీసుకుందాం. అంతే తప్పించి ఒక తప్పుడు వ్యవహారాన్ని తీసుకెళ్లి ఏదో ఢిల్లీలో ఎస్టాబ్లిష్ చేసి రాజకీయ ప్రయోజనాల గురించి ఆపాదించడం అనేది మంచి పద్ధతి కాదు. నేను ఒకటే చెప్తున్నానండి, దీని మీద సమగ్రంగా మేమందరం కూడా ఒక నివేదికను ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారికి అందజేసి హోమ్ డిపార్ట్మెంట్ అందరం కూడా లా మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఎట్టి పరిస్థితుల్లోని ఆడబిడ్డలకు ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. అట్ the same time ఈ రోజు వరకు ఎవరైతే ట్రేస్ అవుట్ అవ్వలేదో, కొన్ని కొన్ని ట్రేస్ అవుట్ అవని, కొన్ని కొన్ని ట్రేస్ అవుట్ అవ్వలేదు, ట్రేస్ అవుట్ అవ్వని కేసెస్ అన్నింటినీ కూడా ఏ విధంగా ట్రేస్ అవుట్ చేయాలని దాని మీద ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తామని మీ సభ్యులందరికీ కూడా తెలియజెప్పుకుంటున్నాను.
Question number one three four zero seven, Minister for Home.
అధ్యక్ష అవునండి, Stipendiary cadet trainee sub inspector of police civil women and men, reserve sub inspector of police A P S P పురుషులు మరియు stipendiary cadet trainee S C T police constables పురుషులు మరియు మహిళలు, పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల కోసం రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు రెండు నోటిఫికేషన్లు జారీ చేసిందనే విషయం వాస్తవమే. అదేవిధంగా అయితే దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అని అడిగారు. Stipendiary cadet trainee sub inspector of police, reserve sub inspector of police post నిమిత్తం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండో తేదీన మూడు వందల పదిహేను ఎస్సిటి ఎస్ఐలు, అదేవిధంగా సివిల్ పురుషులు మహిళలు పోస్టులు మరియు తొంభై ఆరు ఏపీఎస్పి ఆర్ఎస్ఐ ఏపీఎస్పి పురుషులు పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేయడమైంది. అంతేకాక ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన ఎంపిక జాబితాను జారీ చేసి అన్ని పోస్టులను భర్తీ చేయడమైంది. పైన పేర్కొన్న అభ్యర్థులందరి కోసం పోలీస్ శిక్షణ కళాశాల పీటీసీ అనంతపురంలో నియామక శిక్షణ జరుగుతుంది. స్టైఫండరీ క్యాడెట్ ట్రైనీ పోలీస్ కానిస్టేబుళ్ళు పురుషులు మరియు మహిళలు, అదేవిధంగా సివిల్ పురుష పురుషులు మరియు మహిళలు పోలీస్ కానిస్టేబుల్ పోస్ట్ నిమిత్తం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండవ తేదీన మూడు వేల ఐదు వందల ఎనభై ఎస్సిటి పీసీల సివిల్ పురుషులు మరియు మహిళల పోస్టులు, రెండు వేల ఐదు వందల ఇరవై ఎస్సిటి పీసీల పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేయడమైంది. అంతేకాక ఇరవై రెండు ఒకటి ఇరవై ఇరవై మూడవ తేదీన ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ఐదు రెండు ఇరవై మూడవ తేదీన ఫలితాలు ప్రకటించడమైనది. ప్రాథమిక రాత పరీక్షలో మొత్తం నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. వారిలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు. తదనుసారంగా తాత్కాలికంగా పదమూడు మూడు రెండు వేల ఇరవై మూడవ తేదీ నుండి శారీరక కొలతల పరీక్ష మరియు శారీరక సామర్థ్య పరీక్ష నిర్వహించబడుతుందని ఇరవై రెండు ఇరవై మూడవ తేదీ ఇరవై రెండు వేల ఇరవై మూడవ తేదీన ప్రకటించడమైంది. అయితే శారీరక కొలతల పరీక్ష, శారీరక సామర్థ్య పరీక్షలు శాసన పరిషత్ ఎన్నికల వల్ల వాయిదా వేయడమైనదని పది మూడు రెండు వేల ఇరవై మూడవ తేదీన ప్రకటించడమైనది. ఈలోగా విభిన్న వ్యక్తుల ద్వారా కొన్ని కోర్టు కేసులు దాఖలయ్యాయి. పై పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఎస్సీటీల పీసీల నియామకాన్ని నిలిపివేయడం అనేది సాధ్యమైనంత త్వరగా ఈ ప్రక్రియను తిరిగి చేపట్టడానికి అన్ని ప్రయత్నాలు చేయడమవుతున్నది.